హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఆత్మపూర్వక ధన్యవాదములు. ఎంతో అద్భుతమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనము ధ్యానం, ధ్యానం వల్ల లాభాలు, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంలో వచ్చే పరిపక్వత దశ అని తెలుసుకున్నాము. మనసు ఏం చేస్తుంది, బుద్ధి ఏం చేస్తుంది, చిత్తంలో ఏముంటాయి, అహంకారం గురించి మనం కొంచెం తెలుసుకుందాము, ఆత్మ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ఆత్మలో శైశవాత్మ నుంచి బాలాత్మలోకి మనం అడుగు పెడుతున్నాము. అలా బాలాత్మ తర్వాత యవనాత్మ, తర్వాత ప్రౌఢాత్మ, వృద్ధాత్మ, విముక్తాత్మ, తర్వాత పరమాత్మ, ఇలా ఎన్నో ఆత్మల జన్మ పరంపర, ఎన్నో మనం జన్మ తీసుకొని మనం పరిపక్వత స్థితికి చేరుకుంటాము. మనం కమలం అంటే తామర పువ్వు యొక్క మొగ్గ స్థితి నుంచి తామర పువ్వు విచ్చుకున్న స్థితికి మనము ఆ బుద్ధి పరిపక్వత చెందే విధానము మనం ధ్యానం ద్వారానే తెలుసుకుంటున్నాము. ధ్యానం చేస్తేనే ఆ పరిపక్వత స్థితి వస్తుందని తెలుసుకుంటున్నాము. మన యొక్క పూర్వీకులు అంటే ఆత్మ జ్ఞానానికి సంబంధించిన, శాస్త్రానికి సంబంధించిన విషయాలను తెలియజేసిన మహర్షులందరికీ, మహనీయులందరికీ, గురువులందరికీ కూడా మనం మనల్ని ప్రణామం తెలియజేసుకుందాము. మనం ఇప్పుడు ఖనిజం నుంచి, వృక్షం నుంచి, జంతువు నుంచి మానవులో సగం మానవుడిగా, అంటే పరిపక్వత చెందని, సరైన ఆలోచన విధానం లేని మానవుడిగా మనము ఈ భూమండలం 3.5 డైమెన్షన్లో ఉన్నాము. అంటే 3.5 తలము తరములో ఉన్నాము. తల్లి నుండి గర్భం తీసుకొని మనం వచ్చాము. కానీ శిశువుగా పుడతాము, తర్వాత బాల్యంలో ఉంటాము అవస్థ, తర్వాత యవ్వన అవస్థ, తర్వాత కౌమార అవస్థ, వృద్ధ అవస్థలో మనం అందరం కూడా ఒక్కొక్క కొన్ని సంవత్సరాలు దాటుకుంటూ వస్తుంటాం. యాక్చువల్గా ఏంటంటే మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే 0 అంటే శైశవాత్మ నుంచి మనము బాలాత్మకి 7 సంవత్సరాలు పడుతుంది. 0 నుంచి 7 సంవత్సరాలు, 7వ ఎక్కువ. ఎందుకంటే 7 చక్రాలని, 7 తలాలని, 7 సముద్రాలు, సప్త సముద్రాలని, సప్త స్వరాలని, సప్త ఋషులని, సప్త లోకాలని, ఊర్ధ్వలోకాలని, ఈ 7 అనేది మన యొక్క ఈ భూమండలంలో పరిపక్వత స్థితి, సంపూర్ణ స్థితికి చేరే ఒక సంఖ్యాశాస్త్రము. 0 నుంచి 7 సంవత్సరాలు శైశవ అవస్థ, 7 నుంచి 14 బాల అవస్థ, 14 నుంచి 21 యవ్వనావస్థ, 21 నుంచి 49 సంవత్సరాలు ప్రౌఢ కౌమార అవస్థ, 49 నుంచి 70 వరకు మనకి వృద్ధ అవస్థ, 70 నుంచి ఆ పైన మనకి వారు ఉంటారు, కొంతమంది ఉండకపోవచ్చు కూడా. తర్వాత వాళ్ళు అదే స్థితిలో ఉంటారు, వృద్ధ అవస్థలో ఉంటారు. అంటే 7వ యొక్క మనకి 7th table, 7వ ఎక్కం 0 నుంచి 7 అంటే 7 1 7, 7 1 14, 7 వరకు మనకి యవ్వన బాలావస్థ, 14కి యవనావస్థ, 21కి ప్రౌఢావస్థ, 21 నుంచి 49 సంవత్సరాలు ప్రౌఢావస్థ నడుస్తుంటుంది. 49 నుంచి 70 వరకు వృద్ధావస్థ నడుస్తుంటుంది. మనము మొట్టమొదటిగా భూమండలంలో జన్మ తీసుకున్న ఆత్మని ఏమంటారంటే శైశవ ఆత్మస్థాయి అంటారు. ఈ శైశవ ఆత్మ అజ్ఞానంగా అమాయకంగా ఉంటుంది. అంటే మొట్టమొదటిగా వచ్చింది కాబట్టి దానికి ఏమీ తెలియదు. ఈ అవస్థలో నడుస్తూనే ఉంటుంది ఆత్మ. 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు నడుస్తూనే ఉంటుంది. మనం ఇప్పుడు ఈ జన్మ తీసుకోలేదు, కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాల నుంచి మానవ జన్మ ఎత్తుతూనే ఉన్నాం. జంతుజాలం తర్వాత మానవ జాలం ఎత్తుతూనే ఉన్నాం. అలా 3.5 తరము నుంచి నాలుగో తరంకి వెళ్ళాలి అంటే మనము సాధన చేయాలి. అదే ధ్యాన సాధన. అంతరంగా మౌనంగా ఉంటూ కళ్ళు మూసుకొని ఎవరైతే వారిని గమనిస్తుంటారో, ప్రాణశక్తిని, శ్వాసను గమనిస్తుంటారో, వారు మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా నెమ్మది నెమ్మది అవుతూ చిత్తంలో ఉన్న వృత్తులన్నీ కూడా నిరోధించబడి దివ్యశక్తి ఉత్తేజం అవుతుంది. ఆ ఉత్తేజితం కావాలంటే కుండలిని జాగృతం కావాలి. మన వెన్నుముక అంచున ఉన్న ఆ యొక్క 3.5 చుట్టలు చుట్టబడ్డ ఆత్మ ప్రాణశక్తి అది నిద్రావస్థ స్థితిలో ఉంటుంది. ఎవరైతే ధ్యానం చేయరో, ఎవరైతే ధ్యానం చేస్తారో ప్రాతకాలంలో కానివ్వండి, బ్రహ్మముహూర్తంలో కానివ్వండి, బ్రాహ్మీ ముహూర్తంలో కానివ్వండి, తర్వాత సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం తర్వాత రాత్రి పగలు అనక ఎవరైతే ధ్యానంలో నిమగ్నమై ఉంటారో వారు వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు, లేదంటే 10 నిమిషాల నుంచి 60 నిమిషాలు అంటే గంట, 10 నిమిషాల నుంచి గంట సేపు ఎవరైతే ధ్యానంలో కూర్చుంటారో నెమ్మది నెమ్మదిగా మన తల మధ్య భాగంలో ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం నుంచి మధ్యలో వెన్నుముక మధ్యలో ఉన్నటువంటి సన్నని రంధ్రంలో సుషుమ్న నాడి అంటారు. అగ్నికి సంకేతము. ఆ సుషుమ్న నాడిలో ఆ విశ్వశక్తి ప్రవాహం జరిగి కుండలిని జాగృతం చేస్తుంది. అప్పుడు మనము లోపల ఎన్నో రకాలైన చక్రాలు ఓపెన్ అవుతుంటాయి, యాక్టివేట్ అవుతాయి. ఆ చక్రాలు ఉన్నటువంటి దళాలు కూడా యాక్టివేట్ అవుతాయి. చక్రాలు ఏంటి తెలుసుకుందాము. ముందు శైశవాత్మలో జన్మ తీసుకున్నాము కాబట్టి మొట్టమొదటిగా శైశవాత్మ అజ్ఞానంగా అమాయకంగా ఉంటుంది. అంటే ఏమి తెలియని స్థితి, నేనంటే ఎవరూ తెలియదు, ఏదో ఉద్భవించాను అంతే. అప్పుడు ఏమవుతుందంటే అది మూల ఆధార స్థితిలో ఉంటుంది. ఇంకా కుండలిని జాగృతం కాని స్థితిలో ఉంటుంది. మూల ఆధారభూతమైనటువంటి శైశవాత్మ స్థితి. దానికి 10 సంవత్సరాలు కావచ్చు, 20 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి, 50 సంవత్సరాల నుంచి, 60 కావచ్చు, 70 కావచ్చు, దానికి మించి ఉండొచ్చు. ఏమి తెలియని స్థితి, అజ్ఞానంగా అమాయక స్థితిలో ఉంటుంది. ఏం చెప్పినా వింటుంది. అక్కడ ఏంటంటే ప్రతి క్షణం కూడా ఆకలి దప్పికలతోటి అది కావాలి ఇది కావాలన్న ఆతృతతో ఉంటుంది.
అది కావాలనడానికి అది ఏదైనా చేస్తుంది, దానికి భయం ఉండదు. ఏదైనా కావాల్సింది సంపాదించుకుంటుంది, అడ్డు అదుపు ఉండదు. ఎప్పుడు కూడా ఏమైనా నిద్రావస్థలో ఉంటారు, మత్తులో మాయలో ఉంటారు. ఏది కావాలంటే అది సంపాదించడానికి ఎటువంటి కార్యక్రమాలైనా కర్మలైనా చేస్తుంటారు. ఏంటంటే వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు అంతే. వాళ్ళు వారి యొక్క పాత్రను పోషిస్తున్నారు, మనము వారిని తప్పు పట్టరాదు. అందుకోసమే ఎవరెవరు ఏ పాత్ర పోషిస్తున్నారో వాళ్ళ పరిపక్వత చెందుతున్నారు, ఆత్మ ఔన్నత్యం చెందుతున్నారు మనం గ్రహిస్తూ ఉండాలి. అంతే తప్ప మనం వారిని నిందించరాదు, జడ్జిమెంట్ చేయరాదు. మనకు మన చిన్న పిల్లలు, మనకు పుట్టిన పిల్లలు ఎలా అయితే చిన్నప్పటి నుంచి ప్రాకుతూ డేకుతూ అన్ని చిన్న చిన్న తప్పులు చేస్తుంటారో, అలానే శైశవాత్మ కూడా 60 సంవత్సరాలైనా 70 సంవత్సరాలైనా 30 సంవత్సరాలు 40 సంవత్సరాలైనా కూడా అవే చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటుంది. ఆత్మ ప్రాకుతూ ఉన్నట్టు, అంటే శిశువు ఎలా అయితే ప్రాకుతుంటుందో ఆత్మ ఇంకొక బాలాత్మలోకి వెళ్ళడానికి కొన్ని జన్మలు అలానే ముందుకు వెళ్తూనే ఉంటుంది. దీన్ని పురోగమన సిద్ధాంతం అంటారు. అంటే ముందుకు వెళ్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఉండదు. ఎన్ని తప్పులైనా చేయని, ఎన్ని కర్మలైనా చేయని, వాటిని నివారించడానికి నిర్మూలించడానికి ఎంతోమందిని కలుస్తూ ఉంటుంది ఆత్మ. ఏ చెప్తే అది చేస్తుంది అనమాట. అజ్ఞానంగా ఉంటుంది, అమాయకంగా ఉంటుంది, బానిసత్వంగా ఉంటుంది. ఏ చేయమైనా చేస్తుంది. మూల ఆధార స్థితిలో ఉంటుంది కాబట్టి శరీర ధర్మంలో ఉంటుంది, అదే స్థూల శరీర ధర్మంలో ఉంటుంది. దానికి ఎంతో శక్తి ఉంటుంది, బలం, శక్తి కాదు బలం ఉంటుంది. ఏదైనా చేయగలుగుతుంది, కొండల్ని పిండి చేయగల శక్తి ఉంటుంది మూల ఆధారభూతమైనటువంటి శైశవాత్మకి. నెక్స్ట్ శైశవాత్మ నుంచి బాలాత్మలోకి వెళ్దాము నెక్స్ట్ ఎపిసోడ్లో. Thank you very much. కృతజ్ఞుణ్ణి. సశేషం.